Rajasudha ఛానల్కి స్వాగతం. మన Rajasudha ఛానల్ ద్వారా మరి అనేక చిన్న చిన్న సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకుంటున్నాం. అలాగే అదృష్టాన్ని పెంచే వస్తువుల గురించి, అలాగే ఇంట్లో ఏ ప్రతిమలు ఉంటే చక్కటి ఐశ్వర్యం మీకు కలుగుతుంది అన్న విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. అయితే కొన్ని రకాలైన దేవుడి పటాలు ఇంట్లో ఉండడం వల్ల చక్కటి సిరి సంపదలు అందరూ పొందే అవకాశం ఉంటుంది. అలాంటి దేవుడి ప్రతిమలు అంటే దేవుడి పటాలు ఏవి ఉంటే మనకింట్లో మరి పటాలు ఉంటే ఇంట్లో ఐశ్వర్యమేనట. మరి అటువంటి పటాలు ఏంటో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి పూజా మందిరంలో కూడా శ్రీరామ పట్టాభిషేకం ఉన్న పటం అంటే అందులో సీతాదేవి, శ్రీరామచంద్రుడు, హనుమంతుడు, భరతుడు, శత్రుఘ్నుడు ఇలా అందరూ కలిసి శ్రీరామ పట్టాభిషేకం జరుగుతున్న పటం ఇంట్లో పెట్టుకున్నట్టయితే సీతా శ్రీరామచంద్రులు ఇద్దరూ ఉంటారు. ఈ పటాన్ని పెట్టుకున్నట్టయితే మరి ఇంట్లో చక్కటి ఐశ్వర్యం, మరి స్త్రీలకు చక్కటి సౌభాగ్యం అని చెప్పవచ్చు. అలాగే ఇంట్లో మనం ఉంచుకోవాల్సిన ముఖ్యమైన దేవుడి పటాల్లో ముఖ్యమైనది అర్ధనారీశ్వర పటం. అలాగే శివ కుటుంబం, శివ ఫ్యామిలీ అంతా శివ పార్వతులు కలిసి వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి అందరూ కూడా శివ అంటే ప్రమద గణాలు అంటూ ఉంటారు. ఆ ప్రమద ప్రమద గణాలతో ఉన్న ఫోటోని, అలాగే శివ ఫ్యామిలీ అంటాము, ఆ ఫ్యామిలీ ఫోటోని ఇంట్లో పెట్టుకున్నట్టయితే మరి ఇంట్లో ఎటువంటి అరమరికలు లేకుండా అందరూ సుఖశాంతులతో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ శివ ఫ్యామిలీ ఫోటోతో పాటు అర్ధనారీశ్వర ఫోటో అంటే శివుడు పార్వతి సగం సగం ఉన్న ఫోటోని కూడా ఇంట్లో పెట్టుకున్నట్టయితే మరి చక్కటి ఐశ్వర్యమట. అలాగే ఇంట్లో గొడవలు రాకుండా ఉంటాయట. మరి ఇంట్లో ఉండాల్సిన మరొక చక్కటి దేవుడి పటం లక్ష్మీనారాయణులు. అంటే వెంకటేశ్వర స్వామి హృదయంలో లక్ష్మీదేవి ఉండే పటాన్ని కూడా పెట్టుకోవచ్చు. అలాగే లక్ష్మీనారాయణులు కలిసి ఉన్న పటాన్ని ఇంట్లో పెట్టుకున్నట్టయితే చక్కటి ఐశ్వర్యము అని కూడా మనం తెలుసుకోవచ్చు. కాబట్టి లక్ష్మీనారాయణులు కలిగి కలిసి ఉన్న పటాన్ని కూడా ఇంట్లో పెట్టుకోండి. అలాగే ఇంకో పటం ఇంట్లో ఉండాల్సింది, చక్కగా ఇంట్లోకి అన్నీ కూడా చక్కటి సిరి సంపదలు రావాలంటే లక్ష్మీదేవి ఏనుగులతో రెండు ఏనుగులు నీటిని అభిషేకిస్తూ ఆమె కలువ పువ్వులో కూర్చొని చక్కగా ధనం ఇలాగా చే రెండు చేతులతో ఒక చేత ఒక ఒక చేత్తో అభయము, ఇంకో చేత్తో ఒక అంటే నాలుగు చేతుల్లో చక్కగా కలువ పువ్వులను పట్టుకొని ఒక చేత్తో ధనాన్ని అంటే కాయిన్స్ని ఆమె ప్లేట్లోకి వదులుతూ ఉంటుంది. రెండు ఏనుగులు నీటిని ఆమెకు అభిషేకిస్తూ ఉంటాయి. మరి ఇటువంటి పటాన్ని రెండు ఐరావతాలు అన్నమాట అభిషేకిస్తూ ఉంటాయి. ఇలాంటి లక్ష్మీదేవి పటాన్ని, కూర్చున్న లక్ష్మీదేవి చక్కగా కాలు కూడా కలవ పువ్వులోకి పద్మాసనంలో ఆమె కూర్చోవాలి. ఈ పటాన్ని ఇంట్లో పెట్టుకున్నట్టయితే చక్కటి సిరి సంపదలన్నీ కూడా ఇంట్లో వచ్చి చే చేరి పడుతూ ఉంటాయి. మరి మీ ఇంట్లోకి సిరి సంపదలన్నీ రావాలంటే కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ పటాలను ఇంట్లో ఉండేటట్టు చూసుకున్నట్టయితే చక్కటి సిరి సంపదలు ఇంట్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. మరిన్ని పరిష్కార మార్గాల కోసము, చక్కటి టిప్స్ కోసము, అంటే లక్ ఇంప్రూవ్ అవడానికి చిన్న చిన్న టిప్స్ తెలుసుకుంటున్నాం కదా, ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేయండి Rajasudha ఛానల్. సబ్స్క్రిప్షన్ చేయడానికి ఎటువంటి ఛార్జెస్ పడవు. చక్కగా నేను చెప్పే పరిష్కార మార్గాలన్నీ కూడా మీ మెయిల్ మెయిల్ ఐడికి ప్రతిరోజు వచ్చి చే చేరుతూ ఉంటాయి కాబట్టి వీక్షించండి Rajasudha ఛానల్ని.